రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల నూతన ప్రెస్ క్లబ్ కార్యాలయ ప్రారంభానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ వ్యవసాయ సలహా మండలి సభ్యులు కంటే వినయ్ తేజ హాజరయ్యారు. ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఆయన విచ్చేసి నూతన ప్రెస్ క్లబ్ కార్యాలయానికి అరవై వేల రూపాయల విలువ చేసే కంప్యూటర్ను బహుకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ప్రెస్ క్లబ్ సొంత భవనం ఏర్పరచుకోవడానికి ఎటువంటి సహకారం కావాలన్నా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి తాను ముందుండి సహకరిస్తానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ కరినాగేశ్వరరావు, కోరుకొండ వైఎస్ఆర్సీపీ నాయకులు పసుపులేటి బుల్లి నాయుడు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ క్లబ్ యూనియన్ ఫామ్ అవడం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ లేని కొత్త ఒరవడి, గతంలో కూడా ఎప్పుడూ చూడలేదు. కోరుకొండ మండలంలో ఒక ప్రెస్ యూనియన్ని ఫామ్ చేయడం, దాన్ని అనుకోవడమే తరువాయి రూపకల్పన చేసి ఈరోజు ఆఫీస్ కూడా ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలా కొత్త ట్రెండ్ సృష్టించడంలో ఎప్పుడూ పాత్రికేయ మిత్రులు అందరూ ఖచ్చితంగా ముందుంటారు, ముందుండాలని కూడా మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా అందరూ కూడా ఈరోజు ప్రజలకి ప్రభుత్వానికి లేకపోతే ప్రజలకి ప్రతిపక్షానికి మధ్య ఉన్న వారధి మీడియా. మీడియా ఏం చూపిస్తే దాన్నే నమ్మే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. అది మీడియా అంటే సోషల్ మీడియా అవ్వచ్చు, ప్రింట్ మీడియా అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు. ఈరోజు ప్రజలకు కూడా ప్రతిదీ సులువైపోయింది. అంటే ఫోన్ తీసుకుని ఒక రెండు వందల రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే ప్రపంచం అంతా ఫోన్లో అరిచేతిలో కనిపించే పరిస్థితి. అంటే దాని దాని అర్థం ఏంటంటే మీడియా మీద మరింత బాధ్యత పెరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఓ రమణ గారో లేకపోతే నరసింహరావు లేకపోతే ఎవరో ఒకళ్ళు ఒక ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసుకొచ్చి పొద్దున్న సాయం దాకా కూర్చొని రాసుకుని ఆర్టికల్ ఇస్తే పేపర్ కొనుక్కున్నోడు రూపాయిన్నర ఎట్టు కొనుక్కుంటే పేపర్ చదివే పరిస్థితి. ఓహో, రాజకీయం ఇలా జరుగుతుందా, అభివృద్ధి ఇలా ఉందా అని ఆ రోజుల్లో అంటే కన్నారావు కానివ్వండి వీళ్ళందరూ కూడా ఆ టైప్ ఆఫ్ మీడియా నుంచి వచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఇలా ఈ నిమిషం వినోదాన్ని ఫోటో తీస్తుంటే రెండో నిమిషంలో ప్రజల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి. అది ఎంత మంచి జరుగుతుందో అంత చెడు కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. కను కనుక మీరు అందరూ కూడా బాధ్యత తీసుకుని మీడియా యూనియన్ ఎలా అయితే ఫామ్ చేశారో మీడియా యొక్క క్వాలిటీని కూడా మీరు పెంచుతారని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు ఇప్పుడు మా మీ అందరం ఈరోజు కొత్త జనరేషన్, అంకుల్ కానీ వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో సీనియర్లు, మేమంతా కొత్త జనరేషన్, కొత్తగా నాలంటి ఒకడో ఇద్దరు ప్రయాణం మొదలుపెట్టాం. ఇంకా మరింత మంది యువత రావాలంటే రాజకీయం పట్ల గౌరవం పెరగాలి తప్ప రోత పుట్టకుండా రాజకీయాన్ని మరింత చరువు చేయాలని దాని పూర్తి బాధ్యత మీడియా తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ మీడియా అంటే మీడియా అనే కంటే కూడా అందరూ కూడా మాకు అంకుల్ అంకుల్ అంటే అందరూ కూడా చాలా సాన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తులే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. నాకు మొన్న నేను అవుట్ ఆఫ్ కంట్రీలో ఉండగా రాంబాబు అన్నయ్య వీళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పారు ఇలా జరుగుతుంది ఓపెన్ చేద్దామని. అప్పుడు వెంటనే నాకు అనిపించింది ఖచ్చితంగా నా వంతు నేను ఏదో ఒకటి చేయాలి మీడియా వాళ్ళకి, వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులే కదా అని చెప్పి, అందుకనే ప్రెస్ క్లబ్ కొత్త యూనియన్కి ఒక అరవై వేల రూపాయలు పెట్టి computer i five processor, two fifty six G B RAM storage, eight G B ర్యామ్తో, అదేవిధంగా ప్రింటర్తో సహా సెట్ మొత్తం అరవై వేల రూపాయలది ఈరోజే వస్తుందని అనుకున్నాను, కానీ అందించలేకపోయాను. రేపు వస్తుంది. వచ్చిన తర్వాత మీ అందరికీ నేను అది తీసుకొచ్చి ఇస్తాను. ఖచ్చితంగా మీ అందరూ దాంట్లో మా నన్ను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ సిస్టంలో చూసుకుని మా పార్టీని మా యొక్క భావజాలాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మీరు సహాయ సహకారాలు అందిస్తారని ఖచ్చితంగా నేను చెప్పింది మాత్రం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను రమణ గారు క్లోజ్ అయి ఉండొచ్చు, లేకపోతే కన్న కన్నారావు నేను క్లోజ్ అయి ఉండొచ్చు, ఇంకొక పార్టీ వాడు వినోద్ గారు క్లోజ్ అయి ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా ప్రజల్లోకి ఏం తీసుకెళ్తున్నాం అనేది మాత్రం దయించి మీరు అందరూ క్వాలిటీని పెంచండి తప్ప రోత పుట్టించకుండా రాజకీయాన్ని మీరు అందరూ సమన్వయంతో ముందుకెళ్తారని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా wish you all the very best. ఖచ్చితంగా ఈ యూనియన్ ఈ ఒరవడి పక్క రెండు మండలాలలో కూడా దాన్ని అడాప్ట్ చేసుకుని మన మనల్ని చూసి వాళ్ళు ఫాలో అయ్యేలా చేయాలి. అదేవిధంగా ఇప్పుడు చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, గౌరవ శాసనసభ్యులు, ప్రెస్ వాళ్ళకి ఏదో అదే ప్లేస్ అలాట్ చేసి ఆఫీస్ ఏదో నిర్మాణానికి ఇస్తానని. నిజంగా ప్రభుత్వం ముందుకొచ్చి మీకంటూ ప్లేస్ అలాట్ చేస్తే ఆ నిర్మాణంలో కూడా ఖచ్చితంగా నా వంతు పాత్ర నేను ఉండి ఆ నిర్మాణంలో మీకు ఖచ్చితంగా ముందు నడిపిస్తాను, అందులో డౌట్ లేదు. అసలు ఈ ప్రెస్ వాళ్ళని ఆదుకోవాలి, ప్రెస్ యూనియన్ ఉంది, ప్రెస్ వాళ్ళకి పలానా చేయొచ్చు అని చూపించింది మా శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు. ఎందుకంటే ఆ రోజు ప్రెస్ వాళ్ళకి కుటుంబానికి అంటే మీకు ఇళ్ల నిర్మాణానికి స్థలాలను కేటాయించినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు. ఈరోజు ఆఫీస్ నిర్మాణం అవ్వచ్చు, కానీ అది మీ జీవితం, మీ కుటుంబాలకి ఈరోజు స్థలాన్ని ఇచ్చి మీ గౌరవాన్ని ఇచ్చి ప్రెస్ అంటూ ఉందని చూపించినటువంటి వ్యక్తి మా నాయకుడు జక్కంపూడి రాజా గారు. ఆయన వెనకాల ఎప్పుడు మేమందరం అదే బాటలో ప్రయాణం చేస్తాం. మీకంటూ ఆఫీస్కి గవర్నమెంట్ స్థలం కేటాయిస్తే ఆ నిర్మాణంలో మేము ఖచ్చితంగా పాత్ర పోషిస్తాం. Thanks అండి.